Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు అందరు ఎప్పటి నుంచో అడుగుతారు కదా, మీరు ఎక్కడ ఉంటారు, మీ సొంతూరు ఎక్కడ అనేసి చాలా మంది అడుగుతారు అనమాట. ఎందుకంటే మన స్టిచ్చింగ్ వీడియోస్ నచ్చో లేకపోతే మన వీడియోస్ నచ్చో తెలియదు, కానీ చాలా మంది అయితే మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి అని అయితే చాలా మంది అడుగుతారు. కొంతమంది అయితే ఇంకా అడుగుతారు అనమాట, మీ అడ్రస్ చెప్పండి, మేము బట్టలు ఇస్తాము, స్టిచ్చింగ్కి కొరియర్ పంపిస్తాము, మీరు క్లాత్ కొరియర్ పంపిస్తాం, మీరు స్టిచ్చింగ్ చేసి మళ్ళీ రివర్స్ పంపిస్తారు అని అయితే చాలా మంది అడుగుతారు. కొంతమంది ఫోన్ కూడా చేస్తారు అనమాట. నాకైతే ప్రజెంట్ ఇప్పుడు అట్లాంటి ఆలోచనే లేదు. కానీ మేము ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాము, మా సొంతూరు ఎక్కడ, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నాము, మళ్ళీ మేము ఇల్లు కడుతున్నాం అన్న విషయం కూడా చెప్పినా కదా, అది మేము ఎక్కడ తీసుకున్నాము, ఎంత తీసుకున్నాము, ఎట్లా స్టార్ట్ చేసినాము, ఎట్లా తీసుకోవాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది, నా పేరు, మా ఆయన పేరు, మాకు ఎంతమంది పిల్లలు, అవన్నీ విషయాలు అయితే ఈరోజు పూర్తి వివరాలు మీతో అయితే షేర్ చేసుకుందాము అనేసి అనుకుంటున్నా. ఈ మధ్యనైతే మన ఛానల్కి మంచి రెస్పాన్స్ అయితే ఉందన్నమాట. Thank you so much పేరు పేరున, ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే నేను ఇక్కడ వరకు వచ్చిన. ఈ సపోర్ట్ అనేది ఎప్పటికీ ఇట్లనే ఉండాలనేసి కోరుకుంటున్నా. ఫస్ట్ మేము ఎక్కడ ఉండేవాళ్ళం, మా సొంతూరు ఎక్కడ అంటే మాది మెదక్ అనమాట. మెదక్ దగ్గర నర్సాపూర్, శివంపేట్, తిమ్మాపూర్ అనమాట. మాది శివంపేట్ మండల్, తిమ్మాపూర్ విలేజ్ అక్కడ అది మాదైతే. అయితే మేము మా సొంతూరు అక్కడ, అత్తమ్మ వాళ్ళది, అమ్మ వాళ్ళదేమో మేడ్చల్ అనమాట. అయితే మేము ఫస్ట్ నా గురించి చెప్తా. నేను ఎంతవరకు చదువుకున్నాను అంటే 10th వరకే చదువుకున్నాను. మేము నలుగురం అక్క చెల్లెళ్ళము, ఇద్దరు తమ్ముళ్ళు అనమాట. మేము మొత్తం ఆరుగురం అనమాట. అయితే మా మమ్మీ చిన్నగా ఉన్నప్పుడే చనిపోయింది. ఇంకా తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు. ఇంకా తర్వాత ఏమైందంటే నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఎక్కువ ఉండేదాన్ని అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా తక్కువ, అంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి అమ్మ బ్రతికున్నప్పుడు అయినా అమ్మమ్మ వాళ్ళకి ఇచ్చేసి ఇక్కడ మీరే చూసుకోండి అన్నీ అని వదిలేసింది అనమాట. ఇంకా వాళ్ళే చూసుకున్నారు నన్ను, వాళ్ళే పెద్ద చేసిర్రు. ఇంకా తర్వాత ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఒక 5th నుంచి 10th class వరకు అక్కడ చదువుకున్న తర్వాత మళ్ళీ ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇక ఖాళీగా ఉంటున్నా కదా అని చెప్పి అయితే అక్కడ ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు లైట్గా స్టిచ్చింగ్ అయితే నేర్చుకుని వదిలేసిన. అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదు, అప్పట్లో బాగా సాగదీసేవాళ్ళు కదా చెప్పడానికి. ఇంకా నేను ఎక్కువ ఏం పట్టించుకోలేదు, వదిలేసిన అనమాట. ఇంకా తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు అప్పుడు బ్యూటీషియన్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుండే అనమాట. ఎక్కువ ఐబ్రోస్ మీద ప్రయోగాలు చేస్తూ ఉంటుంటే ఇంకా నా పిచ్చి చూడలేక ఇంకా మా చిన్న మామయ్య నీకు బ్యూటీషియన్ నేర్పిస్తా, నువ్వు నేర్చుకుంటావా అనేసి అయితే అడిగిండు. ఇంకా సరే మామయ్య నేను నేర్చుకుంటా అని చెప్పిన. ఇంకా మా మామయ్య నేర్పించిండు అనమాట బ్యూటీషియన్ అయితే. అప్పట్లో నేను నేర్చుకున్నప్పుడు అయితే ఇంకా 7000 ఉండే, ఇప్పుడైతే ఎక్కువ అయిపోయింది. చాలా మందికి మీకు డౌట్ కూడా రావచ్చు, ఈ మీకు బ్యూటీషియన్ వచ్చా ఇంకా అట్లా అస్సలు లేదు అనేసి అనుకోవచ్చు. నేను అట్లా అస్సలు ఉండను, ఎందుకంటే నాకు న్యాచురల్గా ఉండడమే ఇష్టము. తర్వాత షాప్ పెట్టిన తర్వాత కూడా చూద్దాము అంటే ఇంకా బ్యూటీషియన్ లాగా ఉండడానికి ట్రై చేస్తా. నాకైతే ఇట్లా ఉండడమే ఇష్టం కాబట్టి నేను ఇట్లనే ఉంటున్నాను అనమాట. ఇంకా షాప్ పెడితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి కదా, ఇంకా కస్టమర్స్ కోసమైనా సరే మనం అట్లనే ఉండాలన్నమాట.
ఇంకా నాకైతే అది నచ్చదు కాబట్టి నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే అట్లా ఏమి ఉంటలేను, నార్మల్గా ఉంటున్నా. మీకు డౌట్ కూడా రావచ్చు, అక్కకు స్టిచ్చింగ్తో పాటు బ్యూటిషియన్ కూడా వచ్చా అని. ఇంకా బ్యూటిషియన్ అయితే మా మామయ్య నేర్పించిండు కదా, ఇంకా నేను ఆ బ్యూటిషియన్ నేర్చుకునేటప్పుడే అక్కడ క్లాసెస్ అవుతుంటే నేను వాళ్ళని బాగా అబ్జర్వ్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ పైన ఇంట్రెస్ట్ వచ్చి స్టిచ్చింగ్ కూడా నేర్చుకున్నాను అనమాట. ఇంకా అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇంకా నేను తర్వాత మళ్ళీ జాబ్ చేస్తున్నాను అనమాట. బ్యూటిషియన్ చేసి వదిలేయద్దు, మనం దానికి జాబ్ చేస్తుంటే ఏంటంటే మనకు ప్రాక్టీస్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే ఐబ్రోస్ మెయిన్ పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఐబ్రోస్ పర్ఫెక్ట్ ఉన్నామంటే ఏదైనా సరే ఈజీగా వచ్చేస్తుంది. అయితే నేను ఐబ్రోస్ ప్రాక్టీస్ కోసం అని చెప్పి జాబ్ చేస్తున్నాను అనమాట. ఇంకా 1 ఇయర్ అయితే జాబ్ చేసిన, అటు ఇటు 1 ఇయర్ జాబ్ చేయంగానే ఇంకా నాకు మళ్ళీ అంటే ఫస్ట్ సంబంధాలు వచ్చినాయి కానీ ఒక 2 వచ్చినాయి, అంత మా వాళ్ళు అంత ఇంట్రెస్ట్ ఏం చూపించలేరు అనమాట. ఇంకా తర్వాత ఈ సంబంధం వచ్చేసరికి వీళ్ళు కొంచెం మాకు మరీ దగ్గర కాదు, కొంచెం చుట్టాలు లెక్కలు అనమాట. ఇంకా వరుసకైతే బావనే అవుతాడు. ఇంకా దగ్గర చుట్టాలు ఏం కాదు, దూరం చుట్టాలైనా కానీ చుట్టాలు అంటే పరిచయం ఎప్పటి నుంచో ఉంది, తెలుసు వాళ్ళు చుట్టాలు అవుతారు అని తెలుసు. కానీ ఇంకా నేను ఆ ఇంటికి వెళ్తా అని ఇంకా నన్ను వాళ్ళు పెళ్లి చేసుకుంటారు అని తెలియదు అనమాట. ఇంకా మా ఆయనకిచ్చి పెళ్లి చేస్తారు అన్న విషయం అయితే నాకు అప్పుడు తెలియదు. ఇంకా తర్వాత ఇక ఇక్కడ రాసి పెట్టుందేమో అట్లా అయిపోయింది అనమాట. ఆ విషయానికైతే నేను ఏం బాధపడను. ఫస్ట్లో కొంచెం ఫీల్ అవుతుంటాను అనమాట. అంటే ఇక నేను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అయ్యేసరికి అవన్నీ కూడా అడ్జస్ట్మెంట్ కావడానికి అయితే చాలా టైం పట్టింది. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కొంచెం లాడిగా పెరిగి తర్వాత సడన్ ఆడికి పోయేసరికి ఒక 1 ఇయర్ అయినా టైం పట్టింది అనమాట నాకు అంతా కవర్ కావడానికి. అట్లుండే అంటే ఇంకా విలేజ్ అంటే కొంచెం అట్లనే ఉంటుంది కదా. ఇంకా నాకు ఆ విషయం అర్థం కాక కొంచెం నాకు అంత తెలియక కొంచెం ఊకే బాధపడుతూ ఉంటుంటే అనమాట. ఇంకా తర్వాత కూడా అంతా సెట్ అయిపోయింది. మా ఆయన అయితే చాలా మంచోడు. తొందరగా మర్చిపోవడానికి, తొందరగా సెట్ అయిపోవడానికి కూడా చాలా మా ఆయనే కారణం అయ్యిండు అనమాట. ఆయన అన్నిటికీ కూడా అట్లా కాదు ఇట్లా అని చెప్పుకుంటుండే. నాకు ఫస్ట్లో అర్థం కాకపోతుండే కానీ తర్వాత సరే తీ, సరే అట్లనా ఇట్లనా అనేసి తర్వాత తర్వాత నేనే అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయాను అనమాట. ఇంకా లైఫ్ అంటే అంతే కదా. ఇంకా అట్లా అయిపోయింది. అట్లా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ ఒక 4 ఇయర్స్ అయితే ఉన్నాము సొంతూరు దగ్గర. 4 ఇయర్స్ తర్వాత మా ఆయన జాబ్ చేసేది సీడ్ కంపెనీలో ఎలక్ట్రిషియన్ అనమాట. అంటే ఫస్ట్ ఏమో శాంపిల్స్ ఏమో తీస్తుండే, తర్వాత ఇంకా ఈయన ఎలక్ట్రిషియన్ కోసం అని చెప్పి ఆ సర్టిఫికేట్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుండు, అంతే జస్ట్ పెట్టుకుండు. ఇంకా ఆయన ఏం ట్రై చేస్తలేదనమాట బయట. ఇంకా దాంట్లోనే ఆప్షన్ అయితే వచ్చింది, ఆ కంపెనీలోనే ఆప్షన్ వచ్చిందనమాట. ఇట్లా చేస్తారా అనేసి అడిగిర్రంట. ఇంకా ఈయన కూడా చేసిండు కదా అనేసి సరే నేను కూడా చేయాలనుకుంటున్నా, నా దగ్గర కూడా సర్టిఫికేట్ తెచ్చేసుకున్నాను నేను అని, ఐటీఐ సర్టిఫికేట్ తెచ్చేసుకున్నా, నేను చేస్తా ఎలక్ట్రిషియన్ అనేసి ఆయన అయితే ఇంకా దాంట్లోనే సెట్ అయిపోయిండు అనమాట. అప్పుడు శాలరీ చాలా తక్కువ ఉండే.
13,000 ఎంతనో ఉండే, 13,000 కూడా కాదనుకుంటా, ఇంకా చాలా తక్కువే అనుకుంటా, నాకు అంత గుర్తులేదు. ఇంకా శాలరీ తక్కువ ఉండే, తక్కువ ఉండేసరికి ఇంకా సరే అని చెప్పి అది సరిపోతలేదు అనేసి ఇంకా మా ఆయనే దాంట్లో మానేసిండు అనమాట. ఇంకా అప్పుడు కొంచెం స్టార్టింగ్లో అంత శాలరీ ఏమనిపించలేదు, స్టార్టింగ్లో ఏమనిపించలేదు. తర్వాత పిల్లలు పుట్టిన ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అంటే ఖర్చులు ఎక్కువ అవుతుంది. ఇంకా అప్పుడు మా ఆడబిడ్డ మ్యారేజ్ కూడా అయిందనమాట, చిన్న ఆడబిడ్డది. కొంచెం అవి ఇంట్రెస్ట్లు అవి ఇవి కట్టుకోవడం, చిట్టీలు కట్టుకోవడం అట్లా ఉండడం వల్ల శాలరీ సరిపోతలేదు అని చెప్పి దాంట్లోనైతే మానేసిండు. తర్వాతనైతే మాకు కొంపల్లో అయితే ఒక అంటే మా చెల్లె వాళ్ళని లవ్ చేస్తుండే అనమాట. మా చెల్లె వాళ్ళు అందులో సీడ్ కంపెనీలో చేస్తుండే జాబు, సమ్మర్ వస్తే చేస్తుండే కదా, ఇంకా సమ్మర్లో ఎక్కువ వరకు పోతుండే అనమాట. అంటే సీడ్ కంపెనీలో సీజన్ కదా సమ్మర్లో, అయితే అక్కడికి పోతుండే. ఇంకా వాళ్ళు చెప్పారు అనమాట, ఇక్కడ సీడ్ కంపెనీలో కూడా ఎలక్ట్రిషియన్ ఒకరు కావాలంట, మరి చేస్తారా మీరు అనేసి ఇంకా నన్ను అడిగింది. అంటే బావకు చెప్పు మరి అంటే సరే అని చెప్పి నేను ఈయనకు చెప్పిన అనమాట. ఇట్లా ఎలక్ట్రిషియన్ కావాలంట మరి ఏమంటావు, కొంచెం శాలరీ మనం పెరుగుతుండొచ్చు కదా అనేసి అన్న. అంటే సరే చూద్దాము అనేసి అనుకున్నాము. ఇంకా ఆ లోపలనే వాళ్ళు ఊరికే ఫోన్ చేసేసరికి ఇంకా పోయినాం అనమాట. ఇంకా అక్కడ మాకేమైందంటే క్వార్టర్స్ కూడా ఇచ్చిర్రనమాట. అంటే ఫస్టే ఇయ్యలేరు, ఫస్ట్ జాబ్ అయితే ఒక 3 మంత్స్ అయితే చేసిండు. 3 మంత్స్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ మాకైతే క్వార్టర్స్ ఇవ్వడంతో అయితే మేమైతే ఇంకా అక్కడికి వెళ్ళిపోయినాం అనమాట. అది మేము ఎక్కడికి వెళ్ళామంటే కొంపల్లి, అది కొంపల్లి క్వార్టర్స్కి ఇవ్వడంతో అక్కడనైతే 4 ఇయర్స్ ఉన్నాము. 4 ఇయర్స్ ఉన్నాము. చాలా మంచిగా అనిపిస్తుండే అక్కడ అంతా వాతావరణం, సొంత ఇల్లు లెక్కనే ఉంటుండే, రెంట్ ఉండకపోతుండే, ఏమి ఉండకపోతుండే, సింగిల్ బెడ్రూము, వాటర్ ప్రాబ్లం ఉండకపోతుండే, ఏది ఉండకపోతుండే. మనకు తాగే వాటర్ కూడా ఫ్రీయే ఉంటుండే అనమాట. అందులో బాగానే ఉంటుండే, అంతా బాగుంటుండే. కాకపోతే శాలరీ చాలా తక్కువ ఉంటుండే. అంటే క్వార్టర్స్ ఇవ్వడంతో అలా అయితే చాలా తక్కువకి ఇచ్చిర్రు. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఆడున్నప్పుడే మేము అనుకున్నాము, బయటకు వెళ్ళినప్పుడే కొంచెం అనుకున్నాం అనమాట, ఏదో ఒకటి కొనుక్కోవాలి పిల్లల కోసము, పిల్లల ఫ్యూచర్ కోసము అని చెప్పి అయితే అప్పుడే అనుకున్నాము. ఇంకా అనుకున్న అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 6 మంత్స్ లోపలనే మేమైతే ప్లాట్ మేడ్చల్లో తీసుకున్నాం అనమాట. మేడ్చల్లో తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా మాకు అక్కడ అంత ఏం మంచిగా అనిపించలేదు. అంటే తీసుకొని పెట్టుకున్నాం కానీ అది రేట్ ఎక్కువ ఏం పెరుగుతలేదు, కొంచెం లోపలికి ఉంది. ఇంకా తీసేద్దాము అన్న ఆలోచనే ఉండే, సరే తీసేద్దాము అనేసి అనుకున్నాము. ఇంకా తర్వాత మేము ఇంకా అక్కడ కూడా కొంపల్లి కూడా మానేసి ఆయన శాలరీ కోసం అని చెప్పి ఇక్కడికైతే వచ్చిండు. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడనైతే కొంచెం బెటర్గానే ఉంది కదా అని చెప్పి అక్కడనైతే ఇంకా అమ్మేసుకొని ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు మేమైతే మేడ్చల్ దగ్గర కాలాకల్, అంటే మీకు తూప్రాన్ దగ్గర, మీకు తూప్రాన్ ఐడియా ఉంటుందో మేడ్చల్ ఐడియా ఉంటుందో తెలియదు ఆ వీడియో చూసే వాళ్ళకి, కానీ అవి రెండింటి మధ్యలో అయితే ఈ కాలకల్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మేము కాలకల్ మనోహరాబాద్ మండల్ దగ్గరనైతే ఉంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడనే మేము ఫ్లాట్ తీసుకున్నాము, మేడ్చల్ అమ్మేసి ఇక్కడనైతే తీసుకున్నాము. ఇక్కడ తీసుకున్న దానికైతే మేము 19 లక్షలు అయితే అయ్యింది. మేడ్చల్లో తీసుకున్న దానికైతే 7 లక్షలు అయ్యింది. అది అమ్మితే, మేడ్చల్లో తీసుకుంది అమ్మితేనైతే 13 లక్షలు వచ్చింది. ఇంకా 13 లక్షలు వచ్చేసరికి ఇంకా కొంచెం అప్పు చేసుకొని మరి ఇక్కడ 19 లక్షలకైతే ఫ్లాట్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఒక 2 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. బాబు నాకు 8 మంత్స్ కడుపులో ఉన్నప్పుడు అయితే తీసుకున్నాము. ఇంకా 2 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసి 1.5 మంత్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇల్లు అయితే బేస్మెంట్ వరకు వచ్చింది, మీకు చెప్పిన కదా. ఇంకా అదనమాట మా పూర్తి వివరాలు. మా ఆయన అయితే చదువుకుంది ఐటీఐ చేసిండు. ఆయన స్వీట్ కంపెనీలో ఎలక్ట్రీషియన్, అంటే ఒకప్పుడు ఎలక్ట్రీషియన్, ఇప్పుడేమో మెయింటెనెన్స్ చేస్తుండు అనమాట. ఎలక్ట్రీషియన్ మెయింటెనెన్స్ చేస్తుండు. కొంచెం శాలరీ కూడా ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న దాంట్లో కొంచెం పెరిగింది. ఆ పెరగడంతో కొంచెం సెట్ అయినమాట. అప్పులు కూడా అన్నీ పోయినాయి, అన్నీ సెట్ అయ్యి ఇప్పుడు మేమైతే ఇల్లు కట్టుకుంటున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది ఇల్లు కట్టుకుంటున్నందుకు. కాకపోతే ఏంటంటే పెద్ద మొత్తం అమౌంట్ కదా, కొంచెం ఒక్కొక్కసారి భయం అవుతుంది అనమాట, ఎట్లయితుందో ఏందో అని. లోన్ పెట్టుకుందామన్న ప్లానింగ్లో అయితే ఉన్నాము. స్టార్టింగ్లోనైతే కొంచెం స్టార్ట్ చేసినాం కానీ ఇంకా అది ఎక్కడి వరకు వస్తుంది ఏంది అంతా కూడా ఏది తెలియదు అనమాట. ఇంకెన్ని రోజులు టైం పడుతుందో కూడా తెలియదు. ఏదైనా సరే మనీతోటే కదా. ఇంకా అట్లుందనమాట సిచ్యువేషన్ అయితే. వీడియోస్ అయితే పర్లేదు, కొంచెం బాగానే ఉంది. ఇంకొంచెం మీరు సపోర్ట్ చేసిరంటే ఇంకా మన ఛానల్కి మంచి రెస్పాన్సే వస్తుంది. కొంచెం మీ సపోర్ట్ ఉంటే ఏంటంటే నేను కూడా ఎంతనో కొంత కొంచెం మా ఆయనకి హెల్ప్ చేస్తానన్న నమ్మకం అనమాట. ఆ నమ్మకంతో వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నా. నేను ఎట్లా చేసినా కానీ కూడా వ్యూస్ అయితే వస్తూనే ఉన్నాయి. నేను అసలు అనుకుంటలేను కొన్ని కొన్ని వీడియోస్కి వ్యూస్ వస్తాయా అనేసి, అయినా పర్లేదు బాగానే వస్తున్నాయి, కొంచెం బెటరే అనిపిస్తుంది అనమాట. నేనే ఇంకా కొంచెం తగ్గిస్తున్నా వీడియోస్ చేయడం, కానీ ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే డైలీ చేయడం అయితే ట్రై చేస్తా, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye. చాలామంది ఇది కూడా అడుగుతారు అనమాట, ఏంటంటే స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి, మేము కొరియర్ చేస్తాం, మీ అడ్రస్ చెప్పండి అని చెప్పారు కదా. అడ్రస్ అయితే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, మేడ్చల్ తూప్రాన్ మధ్యలో కాలకాలు ఉంటుంది అనమాట. మనోహరాబాద్ దగ్గర కాలకాలు ఉంటుంది. అక్కడ ఉంటున్నాం మేము ప్రజెంట్. ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా తెచ్చి ఇస్తే మాత్రం నో ప్రాబ్లం, ఖచ్చితంగా చేసిస్తా. ఇంకా కొరియర్ అంటే కొంచెం కష్టమే, బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాతనైతే స్టార్ట్ చేస్తా, ఓకేనా? Thank you for watching. Bye bye.